Hi friends, home made Pani puri ఇలా ఒకసారి try చేయండి, ఇంకా వదిలిపెట్టరు, మొత్తం పానీపూరి మీరే తినేస్తారు. సో లేట్ ఎందుకు, welcome to Anu foods. నేను మీ అనుష. ముందుగా బంగాళదుంపల్ని ఇలా ఉడకబెట్టేసుకోవాలి. తర్వాత కొంచెం శనగల్ని కూడా ఉడకబెట్టేసుకోవాలి. సో బంగాళదుంపల్ని ఉడికిన తర్వాత ఇలా ఒక బౌల్ వేసుకొని కొన్ని ఆనియన్స్, చిన్న చిన్న పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని తర్వాత శనగల్ని ఇలా నేను కర్రీకి వండే విధంగానే ఉడకబెట్టుకున్నాను. ఇంకా మీరు మెత్తగా కావాలంటే ఉడకబెట్టేసుకోవచ్చు. తర్వాత ధనియాల పొడి, కారం, పసుపు, ఉప్పు, గరం మసాలా అన్నీ వేసేసుకొని బాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం పుదీనా, చిన్న అల్లం ముక్క, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, చిన్న చింతగవ్వ, కొంచెం వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఆ మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ పిప్పునంతా వడగట్టేసుకొని ఆ వాటర్లో కొంచెం వాటర్ వేసేసుకొని తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం ధనియాల పొడి, ఒక నిమ్మ చెక్క పిండేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో తర్వాత ఈ ప్యాకెట్స్ నేను షాప్లో తీసుకున్నాను. పానీపూరి ప్యాకెట్స్ అంటే వాళ్ళే ఇస్తారు. సో మరుగుతున్న ఆయిల్లో ఇలా పూరీలన్నింటినీ వేపేసుకోవాలి. తర్వాత ఇందాక మనం రెడీ చేసుకున్న కర్రీని ఆ వాటర్ని కలిపి ఇలా ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఒక పూరీలో ఆ కర్రీ వేసుకొని కొంచెం ఆనియన్స్ వేసేసుకొని వాటర్లో ముంచుకొని తింటే బాబోయ్, బయట పానీపూరికి ఏమాత్రం తీసుకోకుండా ఉంటుంది. Thank you for watching. మీరు కూడా ఒకసారి try చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నన్ను సబ్స్క్రైబ్ చేయండి అబ్బా ప్లీజ్.